siddujonalagada హీరోగా, నేహా శెట్టి హీరోయిన్గా డీజే టిల్లు సినిమా ఎంత పెద్ద హిట్ అయిందో అందరికీ తెలిసిన విషయమే. 2022లో సితార ఎంటర్టైన్మెంట్స్ నిర్మించిన డీజే టిల్లు భారీ విజయాన్ని అయితే సొంతం చేసుకుంది. డీజే టిల్లు హిట్ కావడంతో మాలిక్రామ్ డైరెక్షన్లో సూర్యదేవర నాగవంశీ ప్రొడ్యూసర్గా సితార ఎంటర్టైన్మెంట్స్లో tillusquare మూవీని అయితే తెరకెక్కించారు. అయితే ఈ మూవీలో నేహా శెట్టిని కాకుండా కొత్తదనం కోరుకునే వారి కోసం అయితే anupamaparameswaran అయితే హీరోయిన్గా తీసుకున్నారు. siddujonalagada అయితే డీజే టిల్లుతో ఓ బెంచ్ మార్క్ను అయితే క్రియేట్ చేశారు. డీజే టిల్లులో చూసినట్లే tillusquareలో కూడా ఎలా అయితే చూడాలి అనుకున్నామో డైరెక్టర్ మాలిక్ రామ్ అయితే యూత్కి కనెక్ట్ అయ్యేలా సిద్ధుని ఈ మూవీలో తెరకెక్కించారు. టిల్లు లిల్లీల క్యారెక్టర్స్లో అయితే siddu anupama మ్యాజిక్ ఎలా ఉందో చూడాలి అనుకుంటే మాత్రం థియేటర్స్లోకి వెళ్ళి కన్ఫామ్గా చూసేయాల్సిందే. మీరైతే ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే ఇప్పుడే నా Dear Kerintha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. లిమిటెడ్ బడ్జెట్తో తీసిన ఈ మూవీ అయితే రిలీజ్ అయిన 4 డేస్లోనే 78 కోట్ల గ్రాస్ని అయితే కలెక్ట్ చేసింది. భారీ కలెక్షన్స్తో బాక్స్ ఆఫీస్ వద్ద దుమ్ము లేపుతుంది tillusquare మూవీ అయితే. అయితే రిలీజ్ అయిన 4 రోజులకే ఇంత బడ్జెట్ క్రియేట్ చేయడంతో రానున్న రోజుల్లో 100 కోట్ల బడ్జెట్ని అయితే బాక్స్ ఆఫీస్ వద్ద కలెక్ట్ చేసే అవకాశం అయితే ఉంది. అయితే డైరెక్టర్ అయితే రొమాంటిక్ క్రైమ్ కామెడీ ఫిల్మ్గా అయితే ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చారు. మీరైతే siddu బాయ్ అలానే anupamaparameswaran యాక్టింగ్ ఎలా ఉందో చూడాలనుకుంటే మూవీ అయితే ఇప్పుడే చూసేయండి. మూవీ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మాత్రం అసలు మర్చిపోకండి.